నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. సింహాచలంలో అప్పన్న ఆలయ తిరుకల్యాణ మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. మరి కాసేపట్లో శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామిని నృసింహ మండప ఆవరణలో ప్రత్యేకంగా తీర్చిదిద్దిన కళ్యాణ వేదికను సిద్ధం చేశారు. ఉత్సవాలలో భాగంగా స్వామివారి ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. అశేష భక్తజన వాహిని నడుమ సింహగిరిపై శ్రీ వరాహలక్ష్మి నృసింహ స్వామివారి వార్షిక తిరుకల్యాణ మహోత్సవం జరగనుంది. ఒంటిమిట్టలో శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజున వటపత్ర సాయి అలంకారంలో కోదండరామయ్య భక్తులను అనుగ్రహించారు. భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ పురవీధుల్లో వాహన సేవ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు.
పిబరే రామరసం. పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. జనన మరణ భయ శోక విదూరం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమ.
కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా హంసవాహనంపై సీతాలక్ష్మణ సమేత శ్రీరాముల వారు భక్తులకు అభయమిచ్చారు. భజన బృందాలు, కోలాటాలు, కేరళ డప్పు వాయిద్యాల నడుమ పురవీధుల్లో వాహన సేవ అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరిగింది.
ఏమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగా కొలిచిన వామనుండు మనవాడైయుండగా తక్కువేమి మనకు.
వాడపల్లిలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి రథోత్సవం ఆద్యంతం వైభవంగా జరిగింది. దివ్య రథంపై అధిరోహించిన శ్రీవారిని భక్తకోటి దర్శించుకుంది. తొలుత విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం, శాంతి హోమం, విశేష అర్చన నిర్వహించారు. తిరువీధుల్లో భక్తజన సంద్రం నడుమ రథోత్సవం వైభవంగా జరిగింది. రథం ముందు నిర్వహించిన వివిధ నృత్య వాయిద్య ప్రదర్శనలు అందరినీ అలరించాయి.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా! గోవిందా!
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ.
భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి మహారథోత్సవం వైభవంగా జరిగింది. శ్రీ సీతారాముల పుష్కర సామ్రాజ్య పట్టాభిషేక మహోత్సవం అనంతరం రథోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారు రథంపై ఊరేగుతూ భక్తులను అనుగ్రహించారు. అర్చకులు సంప్రదాయ రీతిలో ఆలయం నలువైపులా స్వామివారిని ఊరేగించారు. భక్తుల జయ జయ ద్వానాల మధ్య స్వామివారి రథోత్సవం ముందుకు సగదిలింది.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి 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 కొలువు ఇయవయ్య రామా. ఆ.
రంగారెడ్డి జిల్లా చిలుకూరు బాలాజీ ఆలయం బ్రహ్మోత్సవాలకు ధ్వజారోహణంతో శ్రీకారం చుట్టారు. గరుక్మంతునికి ధ్వజస్తంభానికి అభిషేకం నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. గరుక్మంతుడి పటాన్ని ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. అనంతరం ధ్వజస్తంభాన్ని ఆవిష్కరించారు. అర్చకులు సిఎస్ రంగరాజన్ ఆధ్వర్యంలో ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహించి గరుక్మంతునికి నైవేద్యంగా సమర్పించిన గరుడ ప్రసాదాన్ని సంతానం లేని మహిళలకు పంపిణీ చేశారు. సంతానం లేనివారు ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తే సంతాన భాగ్యం కలుగుతుందని భక్తుల విశ్వాసం.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో లక్ష పుష్పార్చన పూజలు వైభవంగా జరిగాయి. స్వామివారికి వివిధ రకాల పూలతో లక్ష పుష్పార్చన పూజలు నిర్వహించారు. పాంచరాత్రాగమ శాస్త్రం ప్రకారం 2 గంటల పాటు లక్ష పుష్పార్చన పూజా పర్వాలు కొనసాగాయి. ప్రతి ఏకాదశి పర్వదినాన యాదాద్రి క్షేత్రంలో స్వామిని లక్ష పుష్పాలతో అర్చించడం సంప్రదాయం. స్వామివారికి ప్రత్యేక సుదర్శన నారసింహ హోమం కూడా నిర్వహించారు. అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేక పూజలు జరిగాయి. ఏకాదశిని పురస్కరించుకుని స్వామివారి సుదర్శన హోమం పూర్ణాహుతి కార్యక్రమాన్ని వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ స్వామివారిని దర్శించుకున్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని క్షీరారామేశ్వర క్షేత్రంలో పార్వతీ సమేత శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామి, క్షేత్రపాలకుడైన శ్రీ లక్ష్మీ సమేత జనార్దన స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం కనుల పండుగగా జరిగింది. శ్రీరామనవమి తర్వాత రోజు జరిగే క్షీర రామలింగేశ్వర స్వామివారి పరిణయోత్సవాన్ని వీక్షించేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు.
శివోహం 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 శివోహం.
విజయవాడ ఇంద్రకీలాద్రిలోని శ్రీ కనకదుర్గ మల్లేశ్వర ఆలయంలో చైత్రమాస బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివార్లకు విశేష పూజలు చేసి శ్రీ దుర్గా మల్లేశ్వరులకు మంగళ స్నానాలు నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లను వధూవరులుగా అలంకరించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా స్వామివార్లు రోజుకో వాహనంపై విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారు.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం నీలకంఠాపురంలో శ్రీరామనవమి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. ఉత్సవాలలో భాగంగా రాములవారి బ్రహ్మరథోత్సవం నేత్రపర్వంగా జరిగింది. రథోత్సవ సందర్భంగా అర్చక స్వాములు రథోత్సవం ముందు ప్రత్యేక హోమం నిర్వహించారు. అనంతరం పూలతో సుందరంగా అలంకరించిన శ్రీ సీతారాముల వారి ఉత్సవ విగ్రహాలను ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. రథం ముందు కోలాటాలు, గురవయ్యల నృత్యాలు భక్తులను ఆకట్టుకున్నాయి. ఆలయ కమిటీ చైర్మన్ రఘువీరారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం మార్చాలలో శ్రీ త్రికూట వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా స్వామివారికి రథోత్సవం వైభవంగా జరిగింది. తొలుత స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి సుందరంగా అలంకరించిన రథంపై కొలువుదీర్చారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారాల నడుమ స్వామివారి గ్రామోత్సవం జరిగింది. భక్తులు కోలాటాలు, నృత్యాలు చేస్తూ రథోత్సవంలో పాల్గొన్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద.
శ్రీశైల మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చారాల నడుమ 1000 దీపాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీ. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు భక్తులు పాల్గొన్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత.
శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపచేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శివోహం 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 శివోహం.
मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वा न च घ्राणनेत्रम् न च व्योम भूमिर्न तेजो न वायुः चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। अहं प्राणसंज्ञो न वै पञ्चवायुः न वा सप्तधातुर्न वा पञ्चकोशाः न वाक्पाणिपादौ न चोपस्थपायु చిదానందరూపః శివోహం.
వేములవాడ బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు బార్లు తీరారు. సోమవారం రాజన్నను దర్శించుకున్న భక్తులు మరుసటి రోజు బద్దిపోచమ్మను దర్శించుకోవడం ఆనవాయితీ. ఇందులో భాగంగా బోనం ఎత్తుకుని డప్పు చప్పుల నడుమ ఆలయానికి చేరుకుని అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఒడిబియ్యం పోసి మొక్కులు చెల్లించుకున్నారు.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన చల్లే ఆకు పచ్చ పంట చేలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
అరరే బంగారు తల్లి బద్ది పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు మరో ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని నిర్వహించి రికార్డు సృష్టించింది. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా చేపట్టిన మహాసూర్యవందనం దిగ్విజయంగా సాగింది. జిల్లా అధికార యంత్రాంగం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో గిరిజన ఆశ్రమ పాఠశాలల విద్యార్థులు పాల్గొని సూర్య నమస్కారాలు చేశారు. 22,000 మంది విద్యార్థులతో నిర్వహించిన మహాసూర్యవందనం ప్రపంచ రికార్డు నమోదు చేసింది. అరకులో ప్రభుత్వ డిగ్రీ కళాశాల వేదికగా విద్యార్థులు 108 నిమిషాల్లో 108 సూర్య నమస్కారాలతో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో పేరు నమోదు చేశారు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని చేపట్టిన ఈ కార్యక్రమాన్ని జిల్లా ఇన్ఛార్జి మంత్రి సంధ్యారాణి ప్రారంభించగా ఐటీడీఏ గిరిజన విద్యాలయాల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని నమోదు చేసేందుకు Guinness Book of World Record ప్రతినిధి ఎలైసా రైనైట్ అరకు వచ్చారు. కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ గిరిజన ప్రాంతంలో జరిగిన గొప్ప కార్యక్రమం అని ప్రశంసించారు. గిరిజన బిడ్డలు తలుచుకుంటే ఏదైనా సాధిస్తారనడానికి ఇదే నిదర్శనమని అన్నారు. అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గిరిజన సంక్షేమ శాఖ సహకారంతో ఇది సాధ్యమైందన్నారు. అరకు వేదికగా 21,850 మంది విద్యార్థులు ఒకే చోట చేరి మహాసూర్యవందన కార్యక్రమం నిర్వహించడం గొప్ప విషయమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక ప్రకటనలో ప్రశంసించారు. 108 నిమిషాలలో 108 సూర్య నమస్కారాలు చేసి రికార్డు సృష్టించిన గిరిజన విద్యార్థులకు, కార్యక్రమాన్ని స్ఫూర్తివంతంగా నిర్వహించిన అధికారులకు అభినందనలు తెలిపారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.